ఎవరు చేశారో తెలీదు, ఎందుకు చేశారో కూడా తెలీదు. కానీ వారి దోపిడి వల్ల తీవ్రంగా నష్టపోతున్నారు కరువు సీమ రైతులు. 40,000 ఎకరాలకి సాగునీరు అందించే ప్రాజెక్టుని గుర్తు తెలియని కొందరు ధ్వంసం చేశారు. మోటార్లు, స్టార్టర్లు, విలువైన రాగి వైర్ను సైతం దోచుకెళ్లారు. తుంగభద్రకు భారీ వరదతో తమ పంట పండిందని ఆశపడిన రైతుల నోటికాడి ముద్దని లాగేసుకున్నారు. నిందితులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదని టీడీపీ నేతలు చెబుతున్నారు.
అసలే అది కరువు ప్రాంతం. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని పశ్చిమ ప్రాంతం తీవ్ర దుర్భిక్షంతో అల్లాడేది. వలసలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన ఆ ప్రాంతం కడగండ్లు తీర్చేందుకు 1996లో అప్పటి ప్రభుత్వం ప్రాజెక్టును చేపట్టింది. దాని పేరే గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్. 256 కోట్ల రూపాయల వ్యయంతో దీన్ని నిర్మించారు. తుంగభద్ర నది వరద నీటిని ఎత్తిపోసి పంట పొలాలకు సాగునీరు అందించడం ఈ ప్రాజెక్టు ప్రధాన ఉద్దేశం. మంత్రాలయం, ఎమ్మిగనూరు, కోడుమూరు నియోజకవర్గాల్లోని సుమారు 40,000 ఎకరాలకు సాగునీరు ఇవ్వడంతో పాటు మరెన్నో గ్రామాలకు తాగునీరు అందుతుంది. ఎప్పటిలాగే ఈసారి కూడా తుంగభద్రకు పెద్ద ఎత్తున వరదలు రావడంతో ఈ ప్రాంత రైతుల్లో ఆనందం వెల్లివేసింది. ఇక పంటలకు ఢోకా లేదని భావించారు. కానీ అనుకోని సంఘటనలతో వారి ఆశలు ఆవిరయ్యాయి. గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో అమర్చిన కోట్లాది రూపాయల విలువైన హై వోల్టేజ్ మోటార్లు, వాటి స్టార్టర్లను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. అందులోని విలువైన రాగి వైరును దోచుకెళ్లారు. 6 ఎత్తిపోతల పథకాల పంప్ హౌసుల్లో ఇలా విధ్వంసం సృష్టించారు. అందిన కాడికి దోచుకుపోయారు. మంత్రాలయం పరిధిలోని మూగలదొడ్డి స్టేజ్ 1 పంప్ హౌస్తో పాటు 2 ట్రాన్స్ఫార్మర్లు ధ్వంసం చేసి 1200 కేజీల రాగిని దొంగిలించారు. ఇక్కడ ఒక్కచోటే 18 లక్షల నష్టం వాటిల్లింది. అలాగే మాధవరం స్టేజ్ వద్ద 2 ట్రాన్స్ఫార్మర్లు, 3 స్టార్టర్లు, ఇన్సులేటర్ బ్రేకర్స్, బ్యాటరీలను నాశనం చేశారు. అందులోని 9 కాపర్ షీట్లను దోచుకున్నారు. వీటి విలువ సుమారు 1,46,00,000కు పైగా ఉంటుందని అంచనా వేశారు. ఇలా మిగిలిన చోట్ల కూడా విధ్వంసం సృష్టించి లక్షలాది రూపాయల సొత్తు కొల్లగొట్టారు. ఇది ఎవరి పని అని స్థానిక నేతలు, రైతులు ఆరాలు తీస్తున్నారు. సంఘటనా స్థలంలో దొరికిన దుస్తులను బట్టి ఇది పొరుగు రాష్ట్రమైన కర్ణాటక వారు చేసిన పనిగా కూడా అనుమానిస్తున్నారు. ఈ కేసును సిఐడికి అప్పగించాలని అధికార పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
కాపర్ దొంగలు కాదు, ఆయిల్ దొంగలు కాదు, ఒక కక్షత పెట్టుకొని ఆ స్కీమ్ అంతా ధ్వంసం చేశారు. దానికి పోలీస్ అధికారులు ఈ కేసుల్ని మేము కోరుకునేది ఏమంటే సిఐడికి ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాం. రాజకీయంగా వాడు ఎంత పెద్దవాడన్నా కానీ, వాడు ఎంత ఏ పార్టీ వాడన్నా కానీ, లేక వాడు దొంగలు ఎవడన్నా కానీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే మా రైతాంగం నష్టపోతే మా తెలుగుదేశం పార్టీ మేము ఊగుచ్చునే పరిస్థితిలో లేము.
ఇలా జరగకుండా ఉండి ఉంటే 40,000 ఎకరాల్లో మంచి దిగుబడి వచ్చేదని, రైతులు అధికంగా లబ్ధి పొంది ఉండేవారంటూ ఇప్పటికైనా త్వరగా మరమ్మతులు చేయించాలని రైతు సంఘం నేతలు డిమాండ్ చేస్తున్నారు.
భవిష్యత్తులో వెంటనే దీన్ని మరమ్మతులు చేసి రైతులకి సాగునీరు అందించాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. గౌరవ మన బాలనాగిరెడ్డి గారు 5 లక్షలు కేటాయించారు. దీనికి ఇంకా ఆయన ఎన్నో దేవాలయాలకి లక్షలాది రూపాయలు సాయం చేస్తుంటాడు. మరి తమకు ఓట్లు కూడా వేసిన రైతులు కూడా దేవుళ్ళతో సమానమే. 4 మాటలు ఎమ్మెల్యేలుగా గెలిపించుకున్నారు రైతులు. కావున ఇంకా 5 లక్షల్ని కాస్త పెంచి వీటిని మరమ్మతులు చేసి రైతులకు సాగునీరు అందించాల్సిన బాధ్యత ఉంది.
కేసు నమోదు చేసుకున్నామని, నిందితులెవరో తేల్చే పనిలో ఉన్నామని పోలీసులు చెబుతున్నారు.
గత కొంతకాలంగా మంత్రాలయం మండలం మాధవరం పోలీస్ స్టేషన్ పరిధిలో బసలదొడ్డి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి శ్రీ గురు రాఘవేంద్ర ఎత్తిపోతల పథకం ప్రాజెక్టు యొక్క ఎత్తిపోతల భాగంలో ఉన్నటువంటి ఈ మోటార్లను కానీ రాగి వైర్లు కానీ కొంతకాలంగా డ్యామేజ్ చేసి ఎత్తుకుపోవడం జరిగింది. దానికి సంబంధించి మాధవరం పోలీస్ స్టేషన్లో కేసులు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది.
కళ్ల ముందే క్యూసెక్కుల కొద్దీ నీరు ప్రవహిస్తున్నా పంట పొలాలకు వాడుకోవటానికి లేకుండా చేసిన దుండగుల ఆట కట్టించి తమను ఆదుకోవాలని అన్నదాతలు ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నారు.